వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మ, వృషభ రాశి వారికి లగ్నాత గురువు ఉండడం చేత కొంత గడ్డు కాలము అని చెప్పవచ్చును. ఎంతైతే నమ్మకంగా ఒక దగ్గర పనిచేసి ఉన్నారో ఆ మీ నమ్మకానికే వమ్ము జరిగేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా మీరెంతో నమ్మకంగా ఇష్టంగా పనిచేసిన చోటనే మీరు మానేయాలా అనేటువంటి ఆలోచన వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. జాబు పని కావచ్చును, బిజినెస్ కావచ్చును, ఏ రంగంలో ఉండేటువంటివికి ఏ రంగంలో ఉండేటువంటి వారికి ఆ రంగంలో ఉండేటువంటి విధంగా ఖచ్చితంగా మైనస్ వాతావరణం అయితే ఉంది. ఇక సంతానం కాని వారికి సంతానం సెటిల్మెంట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కారు కొనాలి అనుకున్నా కూడా ఇది సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి. ఈ యొక్క అదేవిధంగా ఉద్యోగంలో ఏమైనా మార్పులు చేర్పులు కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. గత 3-4 నెలల నుండి కూడా మారాలి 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 అనుకుంటున్నారు. లగ్జరీగా ఏదో ఉండాలి అనేటువంటి ఆలోచన. ఆల్రెడీ ఒక కారు ఉన్నప్పటికీ కూడా ఈ కారు మాకు కంఫర్ట్ లేదని చెప్పి ఆ కారు తీసేసి మరొక కారు కొనుక్కోవాలనేటువంటి ఆలోచన కానీ, ఉదాహరణ ఇట్లా ఏదో ఆ ఇల్లు కావచ్చు, గృహానికి సంబంధించింది ఏదైనా వర్క్ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఇలా మొత్తం మీద ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా బాగుంది. కానీ ఏమైంది అంటే లాస్ట్ జనవరి ఫిబ్రవరి మార్చి నుండి కొంత వీరికి తెలియకుండానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. వీరికి తెలియకుండానే కొంత కోపం అనేటువంటిది, ఈగో ఫీలింగ్ అనేటువంటిది ఎక్కువగా కూడా పెరిగినటువంటి దాఖలాలు అయితే ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు కావచ్చును, పనిచేసే చోట కావచ్చును, కొంత డౌన్ఫాల్ అయి ఉంటుంది. లగ్నాథ గురువు వచ్చేసరికి ఇట్లా గల్లా ఎగరవేసేటువంటి పరిస్థితి ఉంటుంది, నేనే అని చెప్పి ఇట్లా. కనుక ఆ విధంగా ఉండకండి. ఇది మీకు ఒక అడ్వైజ్గా భావన చేసుకొని అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నవి నిజంగానే అనుకుంటే తక్కువ చేసుకోండి. ఎందుకంటే దానివల్ల కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి అయితే ఉంది
ఎవరికైనా అది మంచిది కాదు కాబట్టి కంట్రోల్ గా ఉండడం మంచిది.
ఖచ్చితంగా. మరి వృషభ రాశి వారికి రవియున్ను శని ఈ యొక్క వారము మన ఈ యొక్క నెలలో వీరికి ఎంతో శుభులుగా ఉంటున్నారు ఈ యొక్క శని వక్రం వలన. మరి వృషభ రాశి వారికి శని వక్రం ఏంది, 10వ స్థానం నుంచి 9వ స్థానం వైపు వెళ్ళింది కనుక, 9వ స్థానం ఏంటంటే తండ్రి స్థానం కనుక తండ్రి సంబంధిత హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, తండ్రికి ఏమైనా లేదా తండ్రి తరపు ఆస్తి లావాదేవీలలో ఏమైనా గొడవలు ఉండటం కావచ్చును, ఇలాంటివి జరిగేటువంటి ప్రమాదాలు అయితే పొంచి ఉన్నవి. అన్నీ కూడా పనులందు జయమైతే ఉంది. వ్యాపారం అందు అభివృద్ధి, నూతన పనులు చేయుట అన్ని రంగాల వారికి ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణం గోచరిస్తుంది. ధన యోగం ఉంది, వస్త్రప్రాప్తి ఉంది, ఆ బంధుత్వాలు బలపడేటువంటి పరిస్థితి ఉంది, ఖర్చులు సంతృప్తికరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది, ఉల్లాసంగా ఉండుట, గృహమునకు అలంకరణమైనటువంటి వస్తువులు ఏమైనా తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా మొత్తం మీద బాగుంది. కానీ ఈ యొక్క గురువు, అదే చెప్తున్నాను, గురువు వల్ల మాత్రము చిన్న చిన్న ఆటంకాలు కావచ్చును, చిన్న చిన్న గొడవలు కావచ్చును, అదేవిధంగా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక తప్పకుండా కూడా గురు సంబంధిత స్తోత్రం కావచ్చు, గురు సంబంధిత పారాయణం కానీ ఏదైనా చేసుకున్నట్టయితే మంచి ఫలితం అయితే ఉంటుంది.
ఈ యొక్క వృషభ రాశి వారికి.
అలాగే, ధన్యవాదాలండి.
మహాదేవ.